క్రీస్తునందు సహోదరి సహోదరులకు ప్రభుపేట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. పాపము, దుర్నీతి ఈ రెండింటికి గల వ్యత్యాసం ఏంటో ఈరోజు ఆలోచన చేద్దాం. పాపం అంటే ఏంటి, దుర్నీతి అంటే ఏంటి? వాస్తవానికి పాపము దుర్నీతి ఒక్కటైతే కాదు. ఒక వ్యక్తి పాపం చేయడానికి ప్రేరేపించేది పాపానికి మూలము దుర్నీతి అవుతుంది. రెండో సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం చూడగలిగితే, యెహోవా మాటను తృణీకరించి అని రాయబడి ఉంటుంది అక్కడ. దావీదు ఆయన జీవితంలో చేసిన పాపం ఏంటి అని అడిగితే, దావీదు గారు వ్యభిచారం చేశారు, దావీదు గారు నరహత్య చేశారు అంటారు. పా ఆయన నరహత్య వ్యభిచారం కన్నా ముందుగానే ఆయనకు అలా ప్రేరేపించిన, ఆ పాపం చేయడానికి ప్రేరేపించింది దుర్నీతి. కాబట్టి అక్కడ యెహోవా మాటను తృణీకరించి అంటాడు. అదే రెండో సమూయేలు పన్నెండో అధ్యాయం పదో వచనంలో నీవు నన్ను లక్ష్య పెట్టక అంటాడు దేవుడు. దేవుని మాటను తృణీకరించడం, దేవుని లక్ష్య పెట్టకపోవడం దుర్నీతి. ధర్మశాస్త్రంలో ముందుగా చెప్పాడు, నీ పొరుగువాని భార్యను, నీ పొరుగువానిది ఏది ఆశింపకూడదు అని చెప్పిన తర్వాత కూడా ఆ మాట లక్ష్య పెట్టక, ఆ మాట వినకపోతే అది దుర్నీతి అవుతుంది. ఆ దుర్నీతి దావీదు గారి జీవితంలో వ్యభిచారము కానీ నరహత్య కానీ చేయడానికి కారణమైంది. కనుక పాపం వేరు, దుర్నీతి వేరు. రోమపత్రిక ఆరో అధ్యాయంలో పదమూడో వచనంలో అంటారు, మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపానికి అప్పగింపకుడి అంటాడు. అంటే అవయవాల ద్వారే మనిషి పాపం చేస్తాడు. ఈరోజు అవయవాల ద్వారే పాపం చేస్తే ఈ అవయవాలే నీకు దుర్నీతి సాధనాలుగా మారిపోతాయి. దేవుని మాట, ఆయన మాటలకు చెవి ఇవ్వకపోయినా, దేవుని మాటలు చదువుకోకుండా నీ కళ్ళతో నువ్వు పాపం చేసే పరిస్థితి, నీ చెవులతో నువ్వు పాపం చేసే పరిస్థితి, నువ్వు నోటితో నువ్వు పాపం చేసే పరిస్థితి అంటే ఒక్కసారి ఆలోచిద్దాం. నీ అవయవాలే పాపం చేయడానికి దుర్నీతి సాధనాలుగా ఉపయోగపడుతున్నాయా? అందుకే దేవుడు మీ అవయవాలు నీతి సాధనాలుగా దేవునికి అప్పగించండి అన్నాడు. మీ అవయవాలు దుర్నీతి సాధనాలుగా పాపానికి అప్పగించద్దు. ఆ దుర్నీతి పాపానికి మూలం. సకల దుర్నీతి పాపము అంటాడు యేసు ప్రభు రక్తము ద్వారా. ఈరోజు నిన్ను నన్ను ఆయన సమస్తమైన దుర్నీతి నుండి, తీతుకు రాసిన పత్రికలో చెప్తారు కదా రెండు పద్నాలుగులో, సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి అంటాడు. ఈరోజు క్రీస్తు రక్తము నన్ను విమోచించింది. మరలా దుర్నీతి పరులుగా నువ్వు మారకూడదు. దుర్నీతి పరులుగా మనం దుర్నీతిలో ఉండకూడదు. కనుక దుర్నీతి పాపానికి నడిపిస్తుంది. ఆ దుర్నీతిలో పడకుండా, పాపం చేయకుండా బ్రతకాలని కోరు.